Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసే రెసిపీ పొనగంటి కూర ఉల్లిపాయతో పప్పు అండి. సూపర్గా ఉంటుంది, హెల్దీ రెసిపీ. నేను ఒక 50 గ్రాములు కందిపప్పు తీసుకున్నాను. పొనగంటి కూర మీడియం సైజు ఒక 3 కట్టలు తీసుకున్నాను. చిన్న సైజు 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. పొనగంటి కూర చాలా హెల్దీ అండి, ఇది కంటికి చాలా మంచిది. వేసుకుని సరిపడినన్ని నీళ్ళు వేసేసుకుని కుక్కర్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మెచ్చుకొని ఇలా అనేసుకుందాం, మెత్తగా అయిపోతుంది. చింతపండు అండి, ఇది నానబెట్టుకుని పెట్టుకుంటాను కదా నేను. చింతపండు వేసేసుకుని ఒకసారి అలాగా అనేసుకుందాము, మంచిగా మెత్తగా అయిపోతుంది. ఇలా అనుకుని వాటర్ పోసుకుందాం. కొంచెం ఉడికించుకోవాలి. ఎప్పుడైనా కానండి పప్పు కుక్కర్లోంచి తీసిన వెంటనే అస్సలు తాలింపు వేయకూడదు. కొన్ని వాటర్ వేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, కల్లుప్పు వేసుకుంటున్నాను. సరిపడంగా పసుపు ఒక అర స్పూన్కి ఎక్కువేనండి. కారం, పచ్చిమిరపకాయలు వేసాం కదా, కారం కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇలా ఉడికించుకుందాం. ఉడికించుకున్నాను. ఇలా కొంచెం పలసగానే ఉంచేసుకుంటున్నాను. కొంచెం చిక్కబడుతుంది ఎట్లయినా. తాలింపు వేసుకుందాం. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు మంచిగా దంచుకుని వేసేసుకున్నానండి. దంచుకుంటే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. అలాగే రెడీ అయిపోయిందండి పొనగంటి కూర పప్పు, ఉల్లిపాయతో పప్పు సూపర్ ఉంటుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. చాలా thanks అండి.